ఆత్మకూరులో స్కూల్ వాహనాలపై ఆర్టీవో రాములు ప్రత్యేక తనిఖీలు కొనసాగించారు. ఏఎస్ఆర్ డిగ్రీ కళాశాల వాహనాలను పరిశీలించిన బ్రేక్ ఇన్స్పెక్టర్ బస్సుల ఫిట్నెస్, డ్రైవర్ లైసెన్స్లు, అనుమతులు, ఎమర్జెన్సీ డోర్ వంటి కీలక అంశాలను క్షుణ్ణంగా తనిఖీ చేశారు. ప్రతిరోజు ఎమర్జెన్సీ డోర్లు చెక్ చేయాలని, విద్యార్థుల భద్రతపై పూర్తి బాధ్యత వ్యవహరించాలని డ్రైవర్లకు సూచనలు ఇచ్చారు. వచ్చే రోజులో వారం రోజుల పాటు స్పెషల్ డ్రైవ్ నిర్వహించనున్నట్లు ఆర్టీఓ రాములు వెల్లడించారు. విజయవాడ నుండి ప్రత్యేక బృందం కూడా ఆకస్మిక తనిఖీలు చేపట్టనున్నట్లు తెలిపారు. ఎలాంటి నిర్లక్ష్యం చోటు చేసుకున్న కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. వాహనంలో ప్రయాణించే విద్యార్థులు కూడా అప్రమత్తంగా ఉండాలని, ఎటువంటి ఇబ్బంది వచ్చినా వెంటనే తల్లిదండ్రులు, యాజమాన్యం లేదా పోలీసులకు సమాచారం ఇవ్వాలని సూచించారు.
కూడదా? ఎందుకని? ప్రమాదం. ఇయర్ ఫోన్లు ఇయర్ ఫోన్ కూడా వాడకూడదు. జిగ్జాగ్ డ్రైవింగ్ చేయకూడదు. అట్లాగే ఓవర్ స్పీడ్ వెళ్ళకూడదు. ఎక్కడన్నా మనం చిన్న స్మెల్, వైరింగ్ స్మెల్ వచ్చేసి ఏం చేయాలి మనం? కంపల్సరీ బండి సైడ్ ఆపమనాలా. మీరు అందరు దిగేసేయాలా. దిగేసిన తర్వాత ఎవరెవరు ఫోన్ చేయాలా? ఫైరింగ్, పోలీస్ డిపార్ట్మెంటు, మీ పేరెంట్స్కి, తర్వాత కాలేజ్ యాజమాన్యానికి తెలియపరచాల. ఓకేనా? టోటల్ వైరింగ్ ఇది ఉంది. ఏదైనా జరిగిందనుకో ఫైర్ అవటానికి తొందరగా అవకాశం ఉంటుంది. ఇవన్నీ మాత్రం రిమూవ్ చేసేయాల్సిందే. ఈ ఫైర్ సిలిండర్ మాత్రం ఇంకోటి పెట్టుకోవాలి. ఆల్రెడీగా ఒకటి ఫుల్ ఉంది, ఇంకోటి కంపల్సరీ కొత్తది పెట్టాల్సి ఉంది. ఓకే, ఎమర్జెన్సీ తీసి పెట్టారు కదా.